నా పేరు లక్ష్మణ్ గౌడ్. నేను 104లో పనిచేస్తున్న పైలట్ డ్రైవర్ లక్ష్మణ్ గౌడ్. ఆరోగ్యశ్రీ శాఖ మంత్రి మినిస్టర్ సేవా కార్డుకి వచ్చిన సందర్భంగా మా లోన్ ఉన్న 104లో ఉన్నటువంటి సమస్యలు ఆ సమస్యలు ఒకటి, 104లో పనిచేస్తున్న డిఈఓలు, డ్రైవర్స్ అందరికీ స్లాబ్ అమలు చేయాలి.
ఏమున్నాయి? ఒకటి. రెండోది?
స్లాబ్ ఆటోమేటిక్గా అమలు చేసే విధంగా ఆర్ఎఫ్లో నందు అమలుపరచాలి.
రెండు.
104లో సిటీసీ విధానం రద్దు చేసి ఈపీఎఫ్లోని యజమానము వాటా యజమానం చెల్లించే విధానం చర్యలు తీసుకోవాలి.
ఓకే, మూడు. నెక్స్ట్ నాలుగోది?
ఈఎస్ఐ అనేది ఆర్ఎఫ్లో పొందుపరచాలి. 104 ఉద్యోగులకు అందరికీ వెయిటేజ్ మార్క్ ఇవ్వాలి.
మార్కులు ఇవ్వాలి.
ప్రభుత్వపు నియమాల్లో ప్రాధాన్యత ఇవ్వాలి. 104లో పనిచేస్తున్న ఉద్యోగులు గతంలో మాదిరిగా ఫుడ్ అలవెన్స్ ఇవ్వాలని ఆయనకు వినతి పత్రం అందజేయడం జరిగినది.